కొంతమంది అడుగుతారు, అన్నా వద్దనుకున్న పనే పదే పదే చేస్తున్నాను, తరచుగా బలహీన పడిపోతున్నాను అన్న, ఆ పాపం చేయాలని నాకు లేదన్నా, తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తున్నానన్నా, కానీ నేను చేసేస్తున్నానన్నా, అన్న మనసులో అసలు లేదన్నా, ఆ తప్పు చేయకూడదని ఉందన్నా, నేను చేయొద్దని ఉందన్నా, చేయాలని లేదన్నా, కానీ నేను ఎందో చేసేస్తున్నానన్నా, ఎందో అట్లా అయిపోతుందన్నా, ఎందో చేసేస్తున్నాను. నీకు తెలియకుండా ఎట్ట చేస్తాను, అదేందో నాకు తెలియకుండా అయిపోతున్నాడు చెబుతారు. నీకు తెలియకుండా ఎట్ట చేస్తాను, తెలుసు నీకు. దానికి కూడా పరిష్కారం చెప్తా. కొన్ని పాపాలు ఉన్నాయండి, మనం వదిలినా అవి మనం వదలవు, మనం వదులుదాం అనుకున్న అవి మనల్ని వదలవు, మనల్ని పట్టి పీడించే దయ్యాల్లాగా ఉంటాయి అన్నమాట ఆ పాపాలు. ఎన్ని రకాలుగా తిప్పలబడ్డా, ఉపవాసం ఉన్నా జయం రాదు, నిద్ర మేలుకొని నిద్రగాసి ప్రార్థన చేసినా జయం రాదు, అచ్చంగా ప్రార్థనలో ఒక వారం రోజులు గడిపినా జయం రాదు. అసలు ఏందో అర్థం కాదు, ఎందుకని నేను ఈ పాపాన్ని జయించలేకపోతున్నాను, ఒక నిరాశ వచ్చింది. నాకు చెప్తారు, అన్న ఉపవాసం ఉన్నానన్నా గెలవలేకపోయాను, జాగార ప్రార్థనలో నిద్రలో మేలుకొని మొర్ర పెట్టానన్నా జయం రాలేదన్నా, దేవుణ్ణి ఎంత వేడుకున్నానన్నా ఆ శోధన నుంచి తప్పించాయా తప్పించాయా అని ఎందో దేవుడు కూడా వదిలేశాడన్నా, ఏందోనన్నా దాన్ని మానుకోలేకపోతున్నాను, ఆ బలహీనతను విధి విడి జయించలేకపోతున్నాను, నాకేందో అయిపోతుందన్నా, ఇక నేను ఎప్పటికీ జయించలేనా, మీరు ఉపవాసం ఉండమన్నారు, ఉపవాస ప్రార్థనలో ఉన్నాను, నిద్ర మేలుకొని మొర్ర పెట్టమన్నారు, మొర్ర పెట్టాను, డైలీ ప్రార్థన చేయమన్నారు, అసలు అంతకు ముందు కన్నా ఎక్కువ ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకు ఆ శోధన పోవటం లేదన్నా. అది ఫలానాదాన్ని నేను చెప్పను, ఫలానాదాన్ని నేను చెప్పను, ఎవరెవరు ఏ బాధలు పడుతున్నారో మీకు తెలుసు, ఆయనకు తెలుసు, నాకేంటి తెలుసు. కాకపోతే దేవుడు పలికిస్తున్న మాట నేను చెప్తున్నా. ఫలానాదాన్ని నేను చెప్పను, నీకు ఏ విధమైందో అది నీకు తెలుసు. అవి ఆ రహస్య పాపములు ఏవో, ఆ ఇచ్చలేవో, ఆ వాంఛలేవో, ఆ కోరికలేవో, ఆ పరిస్థితులు లేవో, ఆ వ్యసనాలు లేవో, ఆ త్రాగుడు బలహీనత కావచ్చు, గుట్కాల బలహీనత కావచ్చు, కైనీళ్ళ బలహీనత కావచ్చు, బీడీల బలహీనత కావచ్చు, సిగరెట్లు కావచ్చు, లైంగిక ఇచ్చలు కావచ్చు. మనం డిస్టర్బ్ అయ్యే శోధనలు చాలా ఉన్నాయి, వెంటాడుతూ ఉంటాయి, చిక్కిపోతా ఉన్న పరిస్థితి ఉంటుంది. తప్పించుకోవాలంటే దారి అర్థం కాదు. జనరల్ ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోతాయి. ఉపవాస ప్రార్థనలు, మామూలు ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలు, అన్నీ జనరల్ ట్రీట్మెంట్స్ అన్నమాట, అన్నీ అయిపోతాయి. అర్థం కాదు ఏం చేయాలా. దానికి కూడా బైబిల్లో పరిష్కారం చెప్పాడు.